శివ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని పేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు.
ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు మహిళలకు ఉపాధి కల్పించి వారి జీవితాల్లో వెలుగు నింపటమే శివ స్వచ్ఛంద సేవా సంస్థ ధ్యేయమని ఉండి మాజీ ఎమ్మెల్యే శివ స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత వేటుకూరి వెంకట శివరామరాజు అన్నారు. భీమవరంలోని ఆయన కార్యాలయం వద్ద అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం సాయంత్రం ఉండి నియోజకవర్గంలోని పలు పేద మహిళలకు కుట్టు మిషన్లు అందించే కార్యక్రమాన్ని శివరామరాజు నిర్వహించారు. ఈ సందర్భంగా శివరామరాజు మాట్లాడుతూ తనకు మహిళలంటే అత్యంత గౌరవమని, అందుకే ప్రతి ఏటా మహిళా దినోత్సవం రోజున స్త్రీలను గౌరవించే కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. దీనిలో భాగంగానే ఈ ఏడాది మహిళల కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం అయ్యే విధంగా కుట్టు మిషన్లు అందించడం జరిగిందన్నారు. ఇలా చేయటం తనకెంతో ఆనందాన్ని కలిగించిందన్నారు.
సోదరీమణులకు, మాతృమూర్తులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళ ఈ కుటుంబాన్ని సంరక్షించుకుంటూ ముందుకు పిల్లల్ని బాగా చదివించుకుంటూ ఏదైతే తమ కాళ్ళ మీద తాము నిలబడి కుటుంబాన్ని జీవన విధానంలో ముందుకు తీసుకెళ్లటంలో అగ్రభాగాన ఈరోజు మహిళ ఉంది. మహిళ ఇంకా మరింత ముందుకు వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉంది. మహిళ ఈరోజు కూడా కొన్ని కష్టాల్ని, నష్టాల్ని ఇప్పుడు కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంది సమాజంలో. ఆ పరిస్థితుల నుంచి బయటపడాలి, మనందరం కూడా బాధ్యత తీసుకోవాలి ఆ విషయంలో. ఖచ్చితంగా మహిళ ఈరోజు తమ ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకుంటూ, అదేవిధంగా పిల్లల్ని బాగా చదివించుకుంటూ, కుటుంబ భర్తని కానీ, తల్లిదండ్రులను కానీ, మామని కానీ అందరినీ కూడా చక్కగా చూసుకుంటూ కంటికి రెప్పలాగా కుటుంబాన్ని కాపాడుకుంటున్న మహిళ ఈరోజు మన భారతదేశానికి మహ కుటుంబ వ్యవస్థ పటిష్టమైన వ్యవస్థ. కుటుంబం పటిష్టంగా ఉన్నప్పుడు సమాజం కటిష్ పటిష్టంగా ఉంటుంది. తద్వారా వ్యవస్థలు బాగుంటాయి, తద్వారా దేశం బాగుంటుంది. ఈ కుటుంబ వ్యవస్థని నిలబెట్టడంలో మహిళ అగ్రభాగాన్ని ఉంది. ఈ మహిళలకి ప్రభుత్వాలు చేయూతనిస్తున్నాయి. ఇంకా చేయూతనిచ్చి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని మరింత పెంపొందించాల్సిన ఆవశ్యకత ఉంది. ఏదైతే చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు, ఆ యువత యువతకి అందరికీ కూడా మనం ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. అలాగే చదివించడంలో పాటు ఎడ్యుకేషన్తో పాటు టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ, ఈ ట్రైనింగ్ కానీ ఇవి కూడా ఆవశ్యకత ఉంది. ఈరోజు మన ఉండి నియోజకవర్గంలో సోదరీమణులందరూ కూడా బాగుండాలని ఆకాంక్షిస్తున్నా. అట్లాగే మాతృమూర్తులందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తున్నా. ఈరోజు నా సోదరీమణులు కొంతమంది ఈ స్టిచ్చింగ్ దాని మీద శిక్షణ పొందున్నారు. వారికి ఈరోజు స్టిచ్చింగ్ మిషన్లు ఇవ్వటం జరిగింది. దాని దాని ద్వారా వాళ్ళు స్వయం ఉపాధిని పొందే అవకాశం ఉంటుంది. నేను చాలామంది గృహిణులు చూసినప్పుడు వాళ్ళు కుటుంబంలో కొన్ని ఇబ్బందుల్ని, ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్నారు. కుటుంబ యజమాని మద్యానికి బానిసై కుటుంబాన్ని సరిగ్గా నడపని పరిస్థితుల్లో ఆ సోదరీమణి కానీ మాతృమూర్తి కానీ పడే వేదన, ఆవేదన అంతా ఇంత కాదు. అలాగే పిల్లలు సక్రమంగా, సవ్యంగా సరైన మార్గంలో ఉండాలని మహిళ రోజు నిత్యం నిరంతరం ఆతృత పడుతూ ఉంటుంది. పిల్లలు బాగుండాలి, కుటుంబం బాగుండాలని చెప్పి మహిళ నిరంతరం మనోవేదనకి గురై కాన్ఫిడెన్స్ తోటి, ఆత్మస్థైర్యంతో నడుస్తూ ఉంది. అదే ఆత్మస్థైర్యంతో మన ఉండి నియోజకవర్గంలోని సోదరిమణులు, మాతృమూర్తులందరూ కూడా అభివృద్ధి చెందాలని, పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని, ఏదైతే కుటుంబాన్ని నడుపుతున్న సోదరిమణులు, మాతృమూర్తులందరూ కూడా ఆత్మస్థైర్యంతో ఉండాలని, అందరూ కూడా ఆరోగ్యంతో ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తున్నా. ఏదైతే రోజు సోదరిమణులు స్వయం ఉపాధి పొందే విధంగా ముందుకొచ్చే పరిస్థితుల్లో వారికి శివ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున చేయూతనివ్వటం జరిగింది. సోదరిమణులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక సోదరుడిగా మీ అందరికీ కూడా అండగా ఉంటానని చెప్పి సవినయంగా తెలియజేస్తూ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.